ఇంగ్లాండ్ తూర్పు తీరంలో ఘోర ప్రమాదం జరిగింది. సముద్రంలో రెండు సరుకు రవాణా నౌకలు ఢీకొన్నాయి. ఆయిల్ ట్యాంకర్, సరుకు నౌక ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో మంటలు చెలరేగి రెండు షిప్లకు అంటుకున్నాయి. హాల్ తీరానికి సమీపంలో సోమవారం ఉదయం పది గంటల సమయంలో ప్రమాదం జరిగినట్లు సమాచారం. రెండు నౌకల్లోని మొత్తం ముప్పై ఏడు మందిని సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. గ్రీస్ నుంచి వచ్చిన అమెరికాకు చెందిన ఎంవి స్టెనా ఇమాక్యులేట్ పేరున్న ఆయిల్ ట్యాంకర్ గ్రీమ్స్ బీ పోర్టులో లంగరేసి ఉంది. అదే సమయంలో స్కాట్లాండ్ నుంచి నెదర్లాండ్స్లోని పోర్టర్డామ్ వైపు వెళ్తున్న పోర్చుగల్ సరుకు నౌక సోలోంగ్ దానిని ఢీకొట్టింది. దీంతో రెండు ఓడల్లో మంటలు అంటుకున్నాయి. సరుకు ఓడలో సోడియం సెనైడ్ అనే విషపూరిత రసాయన కంటైనర్లు ఉన్నట్లు తెలుస్తోంది. Britain maritime coast guard agency ఆ ప్రాంతానికి లైఫ్ బోట్లను, రెస్క్యూ హెలికాప్టర్లను పంపించి అందులో ఉన్న సిబ్బందిని రక్షించారు. నౌకల్లో నుంచి బయటకు దూకిన వారిని లైఫ్ బోట్ల ద్వారా రక్షించి ఒడ్డుకు చేర్చారు. కాగా స్టెనా ఇమాక్యులేట్ ఓడలో జెట్ ఏ వన్ ఇంధనం రవాణా అవుతుందని అమెరికాకు చెందిన మారిటైమ్ మేనేజ్మెంట్ సంస్థ క్రౌలీ చెప్పింది. సరుకు నౌక ఢీకొట్టడంతో ట్యాంకర్ దెబ్బతిని ఇంధనం లీక్ అయింది. దీంతో మంటలు వ్యాపించడంతో పలుమార్లు పేలుళ్లు సంభవించినట్లు వెల్లడించింది. ట్యాంకర్ నౌకలో ఉన్న మొత్తం ఇరవై మూడు మంది సిబ్బంది సురక్షితంగా ఉన్నట్లు క్రౌలీ వివరించింది. అమెరికా సైన్యానికి అవసరమైన ఇంధనాన్ని ఈ సంస్థ సరఫరా చేస్తున్నట్లు తెలుస్తుంది.